మిమ్మల్ని ఆశ్చర్యపరిచే కొన్ని నిజాలు. మానవ మెదడు ఒక సెకనుకు 1000 టెరాబైట్లు డేటాను ప్రాసెస్ చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది ఒక సాధారణ వైఫై రౌటర్ కంటే చాలా వేగవంతమైనది. తేనెటీగలు తమ గూళ్లను షట్కోణ ఆరు భుజాలు ఆకారంలో నిర్మిస్తాయి. దీనికి కారణం ఈ ఆకృతి అతి తక్కువ పదార్థంతో గరిష్ట స్థలాన్ని అందిస్తుంది. ఇది గణిత శాస్త్రంలో హనీకామ్ కంజెక్చర్ అని పిలువబడే ఒక సిద్ధాంతానికి చక్కటి ఉదాహరణ. శనిగ్రహంపై మీథేన్ మరియు కార్బన్ అధిక మొత్తంలో ఉంటాయి. అక్కడ ఉండే తీవ్రమైన ఒత్తిడి కారణంగా ఇవి వజ్రాలుగా రూపాంతరం చెందుతాయి. అందుకే శనిగ్రహంపై వజ్రాల వర్షాలు కురుస్తాయి. DNA పొడవు. ఒక వ్యక్తి శరీరంలోని అన్ని DNA అణువులను కలిపితే అది సూర్యుని నుండి ప్లూటోకు 600 రెట్లు వెళ్లి తిరిగి రాగలదు. గూగుల్ అనే పదం గూగోల్ నుండి వచ్చింది. గూగోల్ అంటే 1 తరువాత 100 సున్నాలు 10 కేరెట్ 100 కలిగిన సంఖ్య. అయితే డొమైన్ రిజిస్టర్ చేసేటప్పుడు అనుకోకుండా స్పెల్లింగ్ తప్పుగా గూగుల్గా నమోదైంది. మరిన్ని ఆసక్తికరమైన మరియు అద్భుతమైన విషయాల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.